జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక, అంటే పెద్ద ఎక్స్పెక్ట్ చేయరు ఇలాంటివి కూడా యూట్యూబ్లో చూపిస్తారా అన్నట్టు, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేయంది చేయడమే నాకు చాలా ఇష్టం, అందుకని చూపిస్తున్నాను. వీటిని ఏమంటారు అంటే గాజులును మన ఏమంటారు చిన్న చిన్న దుద్దులు, ఏమైనా గొలుసులు, ఉంగరాలు, అలాంటివి, గొలుసులు, ఇలాంటివన్నీ పెట్టుకునే డబ్బాలండి. అదే వీటిని గాజుల పెట్టె అనే సాధారణంగా అంటుంటారు. సో ఇదేమో ఇప్పుడు నేను తోముతున్నది, అంటే ఏ అంత నల్లగా ఉన్నాయి వాటిని అలాగే చూపించేయాలా, కొంచెం క్లీన్ చేసి చూపించవచ్చు కదా, చూడలేకపోతున్నాం అని అనుకుంటారేమో అని ముందు క్లీన్ చేద్దామని ఆ పీతాంబరి పట్టుకుని కూర్చున్నానండి. సరే క్లీన్ చేయడం కూడా మీకు చూపిద్దాం ప్రూఫ్గాను, ఎందుకంటే అది క్లీన్ అవ్వట్లేదు. నువ్వు చేయలేదు, నువ్వు చేసుంటే ఎందుకు క్లీన్ అవ్వదు అని అంటారేమో అని చెప్పి, ఇదిగో అండి చూడండి ఇంత చేస్తే అంతే అయింది అన్నది నాకు తెలిసింది, ఇది క్లీన్ అవ్వట్లేదని. యాక్చువల్లీ నేను కొన్నప్పుడు ఇవి యాంటిక్ పీసెస్ లాగా ఉంచండి, ఊరికే అదేదో మెరవాలి ఎప్పుడు మెరుస్తూ ఉండాలి అని అనుకోవద్దు అని ఆ షాప్ వాళ్ళు చెప్పిన తర్వాత గుర్తొచ్చింది నాకు. ఈ పర్టికులర్ డబ్బా అయితే నేను కొన్నది కాదండి, మా మదరు కొన్నట్టున్నారు ఎప్పుడో, ఆ ఇంట్లో ఉన్నదే, నాకు ఇలాంటివన్నీ ఇష్టమని ఇచ్చారనమాట నా పెళ్ళి అయిన తర్వాత. కానీ అమ్మ ఇవ్వ ఇచ్చే ముందే నేను ఇగో ఇప్పుడు ఏదైతే తోముతున్నానో ఆ డబ్బా నేను కొచ్చిన్లో కొనుక్కున్నానండి. ఏదో క్యాజువల్గా చిన్న ఎగ్జిబిషన్ లాంటిది ఏదో అవుతుంటే వెళ్తే ఇది కనబడింది. ఇంకా ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం చూస్తే అది కొనేయాలి కదా, అది ఏం వాడతాం, ఎంతవరకు ఉపయోగం, అదంతా ఏం లేదు. కొంటావా చేస్తావా అని కూర్చుంటే మా ఆయన సర్లే తల్లి కొనుక్కో అన్నారు. వుడెన్ మీద ఇత్తడి రేకు అనమాట అది. ఏ ఇంకా ప్రతిదీ క్లీన్ చేద్దామని చూస్తే ప్రతిదీ అలాగే ఉంది నల్ల సిబ్బిల్లాగా, అవి తెలుపు అయితే అవ్వట్లేదండి. నా పీతాంబరి వేసే చేస్తున్నాను చూడండి. చింతపండు వాటికన్నా కూడా ఇంకా పీతాంబరి ఇంకా బాగా క్లీన్ అవుతుంది కదా. ఇదైతే కొంచెం నయము. ఆ తతమ రెండు అయితే అసలు సారీ అని చెప్పేసాయి అనమాట, మేము ఎప్పటి నుంచో ఇలాగే ఉన్నాం, మమ్మల్ని మార్చాలని ట్రై చేయకు అన్నట్టుంది అది. ఇప్పుడేదో నీకు సడన్గా నీ ఫ్రెండ్స్కి మమ్మల్ని చూపించాలి అని నీకు అనిపించింది, సో మేము ఎలా ఉన్నామో అలాగే చూపించు, మేమేం పెద్ద మెరవాలనుకోవట్లేదు, we are happy అని చెప్పేసాయి అవి. సో పాపం ఇది మటుకు కొంచెం మొహమాట పడినట్టుంది. ఒక పిసరు కాస్త అలాగా వచ్చింది కానీ ఇంకా ఎఫర్ట్ వేస్ట్ అని చెప్పి నేను ఇంకో దాన్ని తోమేయలేదనమాట, కొంచెం బట్ట పెట్టి తుడిచాను అంతే.
సో వీటన్నిటికీ హిస్టరీ ఏంటంటే, ఇగో ఇప్పుడు నా చేతిలో ఉన్న డబ్బా మీకు ఏదైతే చూపిస్తున్నానో చూసారా, ఆ మధ్యలో కొంచెం అది రాగి టైపే కొంచెం మెరుస్తున్నాయి, కానీ ఆ ఇత్తడి షీట్ ఏదైతే ఉందో అదైతే ఇంకా అసలు ఎన్ని సంవత్సరాల తర్వాత వాటికి ఇంకా మూడ్ లేదు. సో సో అదనమాట అండి నా తోమే స్టోరీ. సో మీకు అందుకని అలా మెరవకుండానే చూపించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఇన్సైడ్ వెళ్తే అదిగో ఒక అద్దం, బొట్టు పెట్టి అని కూడా అంటుంటారు మన సైడ్ యాక్చువల్లీ దీన్ని, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. పెళ్ళిళ్ళలో వాటిల్లో కూడా అమ్మాయి సైడ్ వాళ్ళు అబ్బాయి సైడ్ వాళ్ళకి అత్తగారికి ఆడపడుచుకి ఇస్తుంటారు. మాలో ఇస్తారండి, తత్మాల సంగతి నాకు తెలియదు. బొట్టు పెట్టి అని చెప్పి ఇందులో కొంచెం ఏవో బొట్టు పిల్లలు ఇవి అవి అలాంటివి, అదేంటి హెన్నా కోను, కొన్ని గాజులు ఇలాంటివన్నీ పెట్టిస్తారు. అది వెల్వెట్ అండి, సాఫ్ట్గా బాగుంది కదా. ఎన్ని సంవత్సరాలు అయిపోయిందంటే ఆల్మోస్ట్ ఇది నైంటీ టూలో ఇప్పుడు తీసుకున్నట్టున్నాను నేను కొచ్చిన్లో మేము ఉన్నప్పుడు. ఈ గాజులు చూసారా, ఈ గాజులు thirty five and half years old bangles అండి అవి. అంటే నా పెళ్ళికి నేను వేసుకున్న గాజులు ఇవి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, ఎందుకంటే నాకు గాజు గాజులు వేసుకోవడం అలవాట్లేదు. పెళ్లి టైంలో మట్టు కంపల్సరీగా వేయిస్తారు కాబట్టి అమ్మ వేయించారు. ఆ తర్వాత ఈ డబ్బా కొన్నాక ఈ డబ్బాలో పెట్టి స్టోర్ చేశాను. ఆ చివరున్నవి పెళ్లి గాజులు కాదు, అందుకే అవి కొన్ని తీసి పక్కన పెట్టాను అనమాట. ఇవి రెడ్ అండ్ గ్రీన్ పెళ్ళికి వేసుకుంటాం కదా మనం, అవి thirty five and half years నుంచి ఈ డబ్బాలో అలాగే ఉన్నాయి అవి. ఎప్పుడైనా ఆ డబ్బా తీసినప్పుడు ఒకసారి అలాగే ఇప్పుడు ఎలాగైతే తడుగుతున్నానో అలాగే తడుగుతాను ఒకసారి ఒకసారి గుర్తు చేసుకుంటాను. ఆ గాజులు వేసే అతను ఇంటికి వచ్చి నాకు, అమ్మకి, ఇంకా మా చుట్టాలు, మా కజిన్స్, పిన్నులు, పెద్దమ్మలు అందరూ పెళ్లి ముందు ఉంటారుగా ఇంట్లో నిండా, మా మేనత్తలు, మా బాబాయ్లు, మా పిన్నులు, వాళ్ళందరికీ వేసాడనమాట ఓ రెండు గంటలు కూర్చుని. సో అవన్నీ గుర్తొస్తాయి ఆ గాజులు చూస్తే, ఓల్డ్ మెమరీస్. సో ఇదంతా వుడ్ మీదేనండి. ఇగో దీనికి వీల్స్ కూడా ఉన్నాయన్నమాట ఇటు అటు జరపడానికి. అదిగో దాని మీద ఆ కార్వింగ్ అది అలా చేసి ఉందన్నమాట. ముందుకి వెనక్కి కాకుండా ఇటు ముందు ఇలా అయితే కదులుతుంది ఒకే డైరెక్షన్లో. దీని మీద చెక్కడం అది కూడా ఉంది, కార్వింగ్ అదిని. అక్కడ కొంచెం లేచిపోతుంది అది నేను చూపిస్తున్నది. అదిగో సింహం బొమ్మ, అదిగో అండి సింహం, పైనేమో స్వాన్, స్వాన్ అన్నీ ఆల్టర్నేట్గా అలాగే చెక్కి ఉన్నాయి. ఈ సైడ్స్లో ఏమో ఇలా ఏవో బోన్స్ లాగా ఉన్నాయి.
ఇక్కడేమో ఇలా డైమండ్ డైమండ్స్ లాగా వాళ్ళ మనసుకు తోచినట్టు చెక్కారు. ఒకప్పుడైతే చాలా బాగా మెరిసేదండి, నాకు బాగా గుర్తు. ఇది కొన్నప్పుడు నేను డిస్ప్లేలో కూడా పెడుతూ ఉండేదాన్ని, అంటే డెకరేటివ్ ఐటమ్స్లోను ఇంట్లోను. పెళ్ళైన కొత్తలో మరీ ఎక్కువ ఉండవు కదా, సో ఇలాంటి వాటితో డెకరేట్ చేసేదాన్ని. ఇది తర్వాత మా మదర్ కొని ఇచ్చినట్టున్నారు, నాకు అసలు గుర్తే లేదు ఇది ఎక్కడ ఎప్పుడు వచ్చింది అన్నది. నాకు ఇలాంటివి ఇష్టమైన ఆవిడ ఎప్పుడో ఎక్కడికో వెళ్ళినప్పుడు తీసుకొచ్చినట్టున్నారు. ఇదేమో వాడు ఇంకా కంజూసీ చేశాడు చూసారా, కింద దానికి అసలు ఇదే లేదు, ఇత్తడి తొడుగు లేనే లేదు, పై పార్ట్ కొట్టే వేశాడు. దీనికి ఓపెనింగ్ కూడా సైడ్ నుంచి ఇచ్చాడండి, అది ఒక సైడే, ఆ సైడ్ లేదు, అదిగో ఆ సైడ్ లేదు, వన్ సైడ్ నుంచి ఇచ్చాడు. కానీ ఇది కూడా బాగానే ఓపెన్ అవుతుంది. దీనికి కూడా వెనకాల అద్దం ఇచ్చాడు మన మొహం చూసుకోవడానికి. దీనికి ఏంటంటే ఈ అర్రలు లాంటివి ఉన్నాయో అవి మూవ్ అవుతాయి, అదిగో అలా వస్తాయి అన్నమాట బయటికి. ఆ పెద్ద కింద పెద్ద దాంట్లో గొలుసులు అవి పెట్టుకోవడానికి, ఈ చిన్న చిన్న వాటిల్లో ఉంగరాలు దుద్దులు. ఇక్కడ ఒక చిన్న పుల్లలాగా ఉండాలి, అందులో గాజులు మనం హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట. అది ఎప్పుడో పోయింది. అది నా హ్యాండ్ జెస్చర్ నేను చేసి మీకు చూపిస్తున్నది. ఇందులో అయితే నేను పెద్దగా పెట్టింది లేదు. ఆర్టిఫిషియల్ ఏవో చెవులు అవి ఏవో ఉంటే పెట్టాను, కానీ గాజులు నేను చెప్పాను కదా గాజు గాజులు వేసుకోవడం అలవాట్లేదు, సో అందుకని లేవు. బట్ తర్వాత తర్వాత కొన్ని మ్యాచింగ్లకి ఎప్పుడో కొన్నిసార్లు కొనుక్కున్నవి ఏవో కొన్ని ఉన్నాయి, అవి వేరే దగ్గర ఉన్నాయన్నమాట. ఇదొకటి, ఇది కూడా నాకు ఎవరో ఇచ్చారండి. దీనిపైన ఒక చిన్న పట్టుకోవడానికి ఒక చిన్న బుడిపిలాగా ఉంటుంది, అది పోయింది. ఇదిగో లోపల వుడ్ తెలుస్తుంది కదా, చుట్టూ పైన ఏమో ఇలా రేకులాగా వేశారు. దీనికి కూడా అన్నీ కూడా వుడ్ మీద, పైన ఇత్తడి రేకు. ఈ వెనకాల దానికి అందం ఏమిట్లే అనుకున్నారేమో, అది అలా ముడతలు ముడతలు పడిపోయినట్టే ఉంది. కొన్న వచ్చినప్పటి నుంచి అలాగే ఉంది, నా చేతిలోకి వచ్చినప్పటి నుంచి. దీన్ని ఏదైనా కొంచెం డెకరేట్ చేస్తే బాగుంటుందేమో అని ఇప్పుడే మీకు చూపిస్తుంటే ఐడియా వచ్చింది. బట్ ఏం చేయాలి ఏంటి అన్నది మీరు ఎవరైనా నాకు ఏదైనా అడ్వైజ్ ఇస్తే ఆ ప్రకారం ఏమైనా చేసుకుని వెళ్ళడానికి బాగుంటుందేమో అని అనిపిస్తుంది. మళ్ళీ దీనికి ఎందుకు వేస్ట్ లేనిపోని ఎఫర్ట్ పెడతావు అని అంటారా ఏమో, చూద్దాం మీరు ఏమంటారో దానికి తగ్గట్టుగా నేను చేయాలని అనుకుంటున్నాను. ఇదైతే అదిగో అక్కడి నుంచి ఒకటి వచ్చి ఇలా చిన్న బుడిపిలాగా ఉంటుందన్నమాట, మనం ఇలా చేత్తో పట్టుకోవడానికి, హోల్డ్ చేయడానికి. అది మటుకు ఎప్పుడో ఈ ట్రాన్స్ఫర్స్లో దాంట్లో మిస్ అయిపోయాం అనమాట అండి. సో ఇవి నా దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మామూలుగా గాజులు పెట్టుకునేవి ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉంటాయి కదా, అవి కొన్ని ఉన్నాయి. బట్ ఈ ఇత్తడి తోటి చేసినవి అయితే మటుకు ఇవేనమాట నా దగ్గర ఉన్నవి.
ఇవి మీకు కూడా చూపిద్దాం, ఓల్డ్ టైంలో లాగా ఉన్నాయి కదా. మీ అందరి దగ్గర కూడా ఒకవేళ ఉండుంటే అవును కదా మన దగ్గర ఉండాలి, లోపల ఎక్కడ ఉన్నాయో తీద్దాం ఒకసారి అని అనుకుంటారు అన్నట్టు అనిపించి చూపిస్తున్నాను. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై.